శిశువు మెహ్రాన్ పంతొమ్మిది వందల నలభై ఐదు విభజనలో పుట్టిన బాలుడు. ఒకటి తొమ్మిది నాలుగు ఐదులో ఇరాన్లోని మస్జిద్ సోలేమాన్ పట్టణంలోని ఆంగ్లో ఇరానియన్ ఆయిల్ కంపెనీ కాలనీలో మెహ్రాన్ కరీమీ నస్సేరీ జన్మించాడు. అతని తండ్రి ఒక ఇరానియన్ వైద్యుడు, తల్లి స్కాటిష్ నర్స్ అని చెబుతారు. చిన్నప్పుడు అతనికి మంచి జీవితం ఉండేది. అయితే భవిష్యత్తులో అతను ఎదుర్కోనున్న పరిస్థితులను ఆయన ఊహించలేకపోయాడు. చిన్న బాలుడు ఒకటి తొమ్మిది ఐదు సున్నాలు ఇరాన్లో పెరుగుదల. చిన్నప్పుడు మెహ్రాన్ చాలా ఆరాటమైనవాడు. ప్రపంచాన్ని గురించి, ప్రయాణం గురించి ఎక్కువగా ఆలోచించేవాడు. తన ఐదుగురు సోదరులతో కలిసి సంపన్న జీవితాన్ని గడిపాడు. కాని అతని నిజమైన కష్టాలు అప్పుడే మొదలు కానున్నాయి. తరగతి విద్యార్థి ఒకటి తొమ్మిది ఆరు సున్నాలు విదేశాలకు వెళ్లిన యువకుడు. కన్నతండ్రి మరణించిన తర్వాత మెహ్రాన్ విద్య కోసం విదేశాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఒకటి తొమ్మిది ఆరు సున్నాలలో అతను యునైటెడ్ కింగ్డమ్లోని బ్రాడ్ఫోర్డ్ యూనివర్సిటీలో యుగోస్లావ్ స్టడీస్ కోర్సు చదివేందుకు వెళ్లాడు. అతనికి ప్రపంచాన్ని చూడాలనే కోరిక ఎక్కువ. కాని ఇరాన్లో రాజకీయ పరిస్థితులు మారిపోతున్నాయి. నియతి మలుపు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జీవితాన్ని మార్చేసిన నిర్ణయం. ఒకటి తొమ్మిది ఏడు ఏడులో మెహ్రాన్ ఇరాన్కు తిరిగి వెళ్లాడు. అయితే అతన్ని విమానాశ్రయంలోనే అరెస్టు చేశారు. ఇరాన్లో రాజశక్తికి వ్యతిరేకంగా ప్రచారం చేశాడనే అభియోగంతో అతన్ని దేశం నుండి త్రోసివేశారు. అదే క్షణం నుండి అతను దేశం లేని వ్యక్తిగా మారిపోయాడు. తిరుగుబాటు చేసిన వలసదారుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సొంత గూడు కోసం అన్వేషణ. మెహ్రాన్ ఐరోపాలో అనేక దేశాల్లో ఆశ్రయం కోరాడు. చివరకు ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటిలో బెల్జియంలో యుఎన్హెచ్సిఆర్ ద్వారా శరణార్థి హోదా పొందాడు. అతను యునైటెడ్ కింగ్డమ్లో స్థిరపడాలని అనుకున్నాడు, ఎందుకంటే అతని తల్లి బ్రిటిష్ మహిళ అని భావించాడు. కాని ఒక్క తప్పిదం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అతని జీవితాన్ని మార్చేసిన ఒక కట్టుబస్తా. ఒకటి తొమ్మిది ఎనిమిది ఎనిమిదిలో నలభై మూడు ఏళ్ల మెహ్రాన్ లండన్ ప్రయాణిస్తూ పారిస్ రైల్వే స్టేషన్లో తన బ్రీఫ్ కేస్ పోగొట్టుకున్నాడు. దాంతో అతని శరణార్థి పత్రాలు కోల్పోయి యూకే అతనిని తిరస్కరించింది. ఫ్రాన్స్ అతన్ని తిరిగి పంపించేందుకు ప్రయత్నించింది, కాని ఎవరూ అతన్ని స్వీకరించలేదు. ఆ క్షణం నుండి అతను చార్లెస్ డిగాల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ ఒకటిలో చిక్కుకుపోయాడు. విమానాశ్రయం వాసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రెండు వేల ఆరు పద్దెనిమిది సంవత్సరాలు అక్కడే. మెహ్రాన్ పద్దెనిమిది సంవత్సరాలు విమానాశ్రయంలోనే జీవించాడు. ఒక ఎర్ర బెంచీపై నిద్రపోయేవాడు. విమానాశ్రయ ఉద్యోగులు, ప్రయాణికులు ఇచ్చే ఆహారంతో జీవించేవాడు.
తన డైరీ రాసుకోవడం, పత్రికలు చదవడం, ప్రయాణికులను గమనించడం అతని నిత్యకృత్యాలు. సర్ ఆల్ఫ్రెడ్ కొత్త పేరుతో జీవితం. ఒక బ్రిటిష్ అధికార దోషంతో అతనిని సర్ ఆల్ఫ్రెడ్ అని ఉద్దేశిస్తూ లేఖ వచ్చింది. అప్పటి నుండి తన అసలైన పేరు అస్సలు చెప్పలేదు. అతను విమానాశ్రయంలోని ఉద్యోగులకు, ప్రయాణికులకు పరిచయమైనాడు. ప్రపంచానికి తెలిసిన కథ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు. ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో ఫ్రాన్స్ ప్రభుత్వం అతనికి శాశ్వత నివాస అనుమతులు ఇచ్చింది. కాని ఆ పత్రాల్లో సర్ ఆల్ఫ్రెడ్ అని రాలేదని అతను బయటకు వెళ్లడానికి నిరాకరించాడు. రెండు సున్నా సున్నా నాలుగులో స్టీవెన్ స్పీల్బర్గ్ తీసిన the terminal cinema అతని కథ ఆధారంగా రూపొందించబడింది. ఈ సినిమా అతనికి పెద్ద పేరు తెచ్చింది. కాని అతను ఇంకా విమానాశ్రయాన్ని విడిచిపెట్టలేదు. జీవితాన్ని మళ్లీ ప్రారంభించలేకపోయిన వ్యక్తి. రెండు వేల ఆరు రెండు వేల ఇరవై రెండు. రెండు సున్నా సున్నా ఆరులో అతను తీవ్రమైన అనారోగ్యం బారిన పడి ఆసుపత్రిలో చేరాడు. ఆ తర్వాత ఆశ్రమాల్లో, హోటళ్లలో జీవించేందుకు అవకాశాలు వచ్చాయి. కాని ప్రపంచం మారిపోయింది. పద్దెనిమిది సంవత్సరాల ఒంటరితనం అతనికి మిగిలిన జీవితాన్ని అర్థం చేసుకునే అవకాశం ఇవ్వలేదు. చివరి రోజులు రెండు వేల ఇరవై రెండు తిరిగి ఎయిర్పోర్ట్కి వెళ్లిన మెహ్రాన్. డెబ్బై ఏడు ఏళ్ల వయసులో అతను మళ్లీ చార్లెస్ డిగాల్ విమానాశ్రయానికి వెళ్లాడు. నవంబర్ రెండు వేల ఇరవై రెండు పన్నెండున అతను టెర్మినల్ ఒకటిలో గుండెపోటుతో మరణించాడు. పోలీసులు అతని దగ్గర వేలాది యూరోలు కనిపెట్టారు. కానీ జీవితాంతం అతను విమానాశ్రయ నివాసిగానే ఉండిపోయాడు. అలుపెరుగని పోరాటం అతని జీవితం మనకు నేర్పే పాఠాలు. బ్యూరోక్రసీ అబద్ధాల ప్రపంచంలో చిక్కుకున్న ఒక నిరాశ్రయుడు. ఒంటరితనాన్ని తట్టుకుని బ్రతికిన ఒక అసాధారణ వ్యక్తి. ప్రపంచం ఎక్కడికైనా వెళ్లే అవకాశాలను కలిగి ఉండగా ఒక మనిషి మాత్రం విమానాశ్రయంలోనే బందీ అయిపోయిన వాస్తవం. మెహ్రాన్ కరీమీ నస్సేరీ జీవితం అంతమైంది, కానీ అతని కథ ఎప్పటికీ నిలిచిపోతుంది.